Hello friends, welcome back to our channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అమూల్య మాటలు విని శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి, విశ్వాని ప్రేమిస్తున్నానని చెప్పింది, పెళ్లి చేసుకుంటానంది, కానీ ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతుంది? అమూల్య విశ్వాని పెళ్లి చేసుకోకపోతే ఇక విశ్వ నా నిజస్వరూపం మొత్తం మామయ్య ముందు బయట పెట్టిస్తాడు, ఇక నా జీవితం నాశనం అయిపోతుంది, ఏం చెయ్యాలి అని శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే విశ్వ కూడా అమూల్య అన్న మాటల గురించే బాధపడుతూ ఉంటాడు. భద్రావతి విశ్వ దగ్గరికి వచ్చి, ఏంటి విశ్వ ఎందుకంత బాధపడుతున్నావు అనగానే అప్పుడు విశ్వ, అత్త సారీ అత్త, ఆ అమూల్యాన్ని పెళ్లి చేసుకొని రామరాజుని బాధ పెట్టాలని చూశాను, కానీ ఆ ఇంట్లో వాళ్ళు అమూల్య మా అమూల్యాన్ని మొత్తం మార్చేశారత్త, ఇప్పుడు అమూల్య నన్ను పెళ్లి చేసుకునని చెప్తుంది అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, ఒరే విశ్వ ఎందుకురా అంత బాధపడుతున్నావు, ఇంకా టైం పెళ్ళికి ఇరవై నాలుగు గంటల టైం ఉంది, ఆలోపు ఏదో విధంగా అమూల్యాన్ని మార్చి నువ్వు పెళ్లి చేసుకుంటావు అనగానే విశ్వ, లేదత్తా అమూల్య నాతో మాట్లాడనని ఫోన్ కూడా పెట్టేసింది అని విశ్వ అంటాడు. ఇక ఆ మాటలు విన్న భద్రావతి వెంటనే, ఒరే విశ్వ నీకు అమూల్యతో పెళ్లి జరగాలంటే నేను చెప్పిన ప్లాన్ వెయ్యరా అనగానే ఇక విశ్వ, చెప్పత్తా ఏంటా ప్లాన్ అనేసరికి ఇక భద్రావతి విశ్వాకి ప్లాన్ మొత్తం చెప్తుంది. ఇక దాంతో విశ్వ, అత్త అమూల్యాన్ని ఎలాగైనా పెళ్లి చేసుకుంటాను, ఇక నాకు నమ్మకం వచ్చింది అని చెప్పి విశ్వ వెంటనే ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అనగానే అప్పుడు విశ్వ, ఒరేయ్ నీకు కావలసినంత డబ్బు నేనిస్తాను, కానీ వెంటనే ఆ శ్రీవల్లి వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసి బంధించండి అని చెప్పేసరికి అప్పుడు వాళ్ళు సరే సార్ మీరు చెప్పినట్టే చేస్తాం అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఇక రౌడీలు వెంటనే భాగ్యం ఇంటికి వెళ్తారు. వాళ్ళని చూసిన సుబ్బారావు, ఒసై భాగ్యం చూసావనే మన లెవెల్ పెరిగిపోయింది, మన వెంట బాడీగార్డులు ఉన్నారు, ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు అని సుబ్బారావు అనగానే ఆ మాటలు విన్న భాగ్యం, ఏమోనండి నాకు మాత్రం అనుమానం వస్తుంది, వాళ్ళను చూస్తుంటే ఏదో కిడ్నాప్ చేసే వాళ్ళలాగా ఉన్నారు అనగానే అప్పుడు సుబ్బారావు, చూడే వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి నా వెనకాలే వచ్చారు, ఇంటికి కూడా తిరిగి వచ్చారంటే వాళ్ళను చూస్తుంటే మన అమ్మాయి ఆ విశ్వ బారి నుండి కాపాడడం కోసమే వీళ్ళని మనకి పంపించినట్టుంది అని సుబ్బారావు అంటాడు. ఇక అలా సుబ్బారావు చాలా సంతోషపడుతూ ఉండగా ఇంతలోనే వాళ్ళు ఇక అతన్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తారు. అది చూసిన భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏయ్ ఎవర్రా మీరు, వదలరా, మా ఆయనను వదలండి అని బ్రతిమిలాడుతున్నా ఇక వాళ్ళు మాత్రం శ్రీవల్లి వాళ్ళ నాన్నని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అది చూసిన భాగ్యం కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే తన ఫోన్ తీసి శ్రీవల్లికి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటమ్మా ఏం జరిగింది, మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేశావేంటి అనగానే అప్పుడు భాగ్యం, అమ్మడు ఆ విశ్వగాడు రౌడీల పెట్టి మీ నాన్నని కిడ్నాప్ చేయించాడే, ఇప్పుడు వాళ్ళు మీ నాన్నని తీసుకువెళ్లారు, మీ నాన్నని ఏం చేస్తారోనేమో భయంగా ఉందే అని చెప్పగానే ఇక శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది, ఆ విశ్వగాడు నాన్నని కిడ్నాప్ చేయడం ఏంటి అనగానే అప్పుడు భాగ్యం, అవునమ్మడు, ఆ అమూల్య విశ్వాని పెళ్లి చేసుకోనని చెప్పిందని చెప్పావు కదా, ఇక అది మనసులో పెట్టుకొని ఎలాగైనా ఈ పెళ్లి ఆపడం కోసమే ఆ విశ్వగాడు ఇలా చేశాడు అని భాగ్యం అంటుంది. అప్పుడు శ్రీవల్లి, ఎలా అమ్మా ఇప్పుడు ఈ విషయం నాన్నకి చెప్ మామయ్యకి చెప్తే మన గురించి నిజం తెలిసిపోతుంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు భాగ్యం ఆలోచిస్తూ ఉండగా భాగ్యంకి ఒక ఆలోచన వస్తుంది. చూడమ్మడు, ఎలాగైనా నువ్వు అమూల్య దగ్గరికి వెళ్ళి ఒక బాధపడినట్టు కన్నీళ్లు పెట్టుకున్నట్టు నటించు, నా ప్రేమకి పడిపోయి అమూల్య విశ్వగాడితో వెళ్ళిపోవాలని చూస్తుంది. ఇక దాంతో విశ్వ అమూల్యాన్ని చూసి మీ నాన్నని వదిలేస్తాడు, అలా అయితేనే విశ్వగాడికి అమూల్య దక్కుతుంది అని భాగ్యం అంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి, సరే అమ్మా నువ్వు చేయమన్నట్టే చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక మెల్లగా శ్రీవల్లి ఎవరూ చూడకుండా అమూల్య గదిలోకి వెళ్తుంది. శ్రీవల్లిని చూసిన అమూల్య, ఏంటి వదినా ఇంత రాత్రి అవుతున్నా నిద్రపోకుండా ఇక్కడికొచ్చావేంటి అని అమూల్య అనగానే అప్పుడు శ్రీవల్లి, అమూల్య నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడం కోసమే ఇక్కడికి వచ్చాను అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు అమూల్య, చెప్పొదినా ఏంటి ఆ ముఖ్యమైన విషయం అని అంటుంది. ఇక శ్రీవల్లి, అమూల్య నువ్వే కాపాడాలి, మా నాన్నని ఆ విశ్వగాడు కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడు అని చెప్పగానే అమూల్య ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఏంటొదినా మీ నాన్నని విశ్వ కిడ్నాప్ చేయడమేంటి అనేసరికి అప్పుడు శ్రీవల్లి, చూడు అమూల్య, నువ్వు విశ్వాని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పావు, కానీ నీ మీద ఉన్న ప్రేమతో నీకు ఎక్కడ పెళ్ళైపోతుందోనని బాధపడుతూ ఎలాగైనా ఈ పెళ్ళి ఆపాలని ఆ విశ్వగాడు మా నాన్నని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడు. ప్లీజ్ అమూల్య, ఎలాగైనా నువ్వు విశ్వ దగ్గరికి వెళ్ళి మా నాన్నని కాపాడు అని శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న అమూల్య, లేదు వదిన, ఇప్పుడు నేను అక్కడికి వెళ్తే ఆ విశ్వగాడు నన్ను కిడ్నాప్ చేసి బలవంతంగానైనా నా మెడలో తాళి కట్టడానికి ప్రయత్నిస్తాడు. అందుకే నేను విశ్వ దగ్గరికి వెళ్ళను. ఈ విషయం నాన్నతో చెప్పి మీ నాన్నని ఎలా కాపాడాలో తెలుసుకుందాం పద అని అమూల్య అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. లేదు అమూల్య, నీతోటి నేను కూడా వస్తాను, మనిద్దరం వెళ్ళి మా నాన్నని విడిపించి తీసుకొద్దాం, వెళ్దాం పద అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు అమూల్య, సరే వదిన, నీ మాట మీద గౌరవంతో నేనొస్తున్నాను, పద వెళ్దాం అని చెప్పి ఇక అమూల్య శ్రీవల్లి ఇద్దరూ కూడా విశ్వ దగ్గరికి బయలుదేరుతూ ఉంటారు. అటుగా వెళ్తున్న నర్మద శ్రీవల్లి మాటలు విని ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, శ్రీవల్లి అక్క అమూల్యాన్ని తీసుకుని విశ్వ దగ్గరికి వెళ్ళడం ఏంటి? ముందే వాడు మూర్ఖుడు, అమూల్యని ఏదైనా చేసినా చేస్తాడు. ఇప్పుడు అమూల్య మనసు మార్చుకొని మామయ్య కుదిర్చిన సంబంధమే పెళ్లి చేసుకుంటానని చెప్తుంది. ఇప్పుడు శ్రీవల్లి తీసుకువెళ్తే అమూల్య మనసు మార్చి బలవంతంగానైనా ఆ విశ్వగాడు అమూల్య మెడలో తాళి కడతాడు అని చెప్పి ఇక నర్మద ఎలాగైనా శ్రీవల్లి అమూల్యాని వెళ్లకుండా చెయ్యాలి అని చెప్పి ఇక నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అమూల్య శ్రీవల్లి ఇద్దరూ కూడా విశ్వ దగ్గరికి బయలుదేరుతూ ఉంటారు. ఇక వెంటనే నర్మద శ్రీవల్లికి ఎదురుగా వచ్చి, ఎక్కడికి బల్లక్క అమూల్యాన్ని తీసుకొని వెళ్తున్నా అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, ఎక్కడికి లేదు నర్మద, ఇలా అలా బయటికి వెళ్ళొద్దామని వెళ్తున్నాం అనేసరికి అప్పుడు నర్మద, ఏంటి బయటికా, ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏమీ లేదు నర్మద, ఇంట్లో కూర్చుని బోర్ కొడుతుందంట, అందుకే అమూల్యాన్ని అలా బయటికి తీసుకువెళ్దామనుకుంటున్నాను అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు నర్మద, ఏంటి అమూల్య బోరు కొడుతుందా, అయితే మీ అన్నయ్యని పిలిచి మనం ఇక్కడ ఎంటర్టైన్మెంట్ చేసుకుందామా అని నర్మద అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక తన మనసులో, ఇదేంటి నేను అమూల్యాన్ని తీసుకొని విశ్వ దగ్గరికి వెళ్తున్నట్టు నర్మదకి తెలిసిందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటే అప్పుడు అమూల్య, లేదు వదినా, నీతో అబద్ధం చెప్పొద్దు కదా, చూడు ఈ శ్రీవల్లి వాళ్ళ నాన్నని విశ్వ కిడ్నాప్ చేసి బంధించాడంట, అందుకే వాళ్ళ నాన్నని విడిపించడానికి నేను వదిన ఇద్దరం వెళ్తున్నాం అని అమూల్య చెప్పగానే ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అమూల్య, నీకేమైనా పిచ్చా, అసలు ఈ శ్రీవల్లి మాటలు ఎలా నమ్ముతున్నావు? తను నమ్మించి గొంతు కోస్తుంది. ఆ విశ్వగాడితో భద్రావతితో చేతులు కలిపి నీ జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తుంది. అలాంటి శ్రీవల్లి మాటలు నువ్వెలా నమ్ముతున్నావు అని నర్మద అనగానే ఇక అమూల్య, లేదొదినా, శ్రీవల్లి వదిన అలాంటిది కాదు, తప్పుగా అర్థం చేసుకోవద్దు అని అమూల్య అనగానే ఇక నర్మద, చూడు అమూల్య, నువ్వింత అమాయకురాలు కాబట్టే ఆ విశ్వ, భద్రావతి, శ్రీవల్లి వాళ్ళ అమ్మ భాగ్యం నిన్ను మోసం చేశారు. అసలు ఆ విశ్వగాడు శ్రీవల్లికి పది లక్షల రూపాయలు ఇచ్చాడు. నీ ఇద్దరి మధ్య ప్రేమ రాయబారం నడిపించమన్నాడు. ఇక ఎలాగైనా నువ్వు ప్రేమించేలా చేసి లవ్ పేరుతో ట్రాప్ చేసి నీ మెడలో తాళి కట్టి నీ జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నాడు. ఇక తన ఇంటికి తీసుకువెళ్ళి నిన్ను బాధ పెడుతూ ఉంటే అది చూసినా మన ఇంట్లో వాళ్ళు బాధపడేలా చేసి మామయ్య పరువు తీసేసి అందరి ముందు మామయ్యని తలదించుకునేలా చెయ్యాలనే ఆ విశ్వ ప్లాన్. అందుకే భాగ్యం, శ్రీవల్లి ఇద్దరు ఆ పది లక్షల రూపాయలు తీసుకొని ఇక శ్రీ విశ్వ చెప్పినట్టే వాళ్ళు నీ చేత ఆడిస్తున్నారు. చూడు అమూల్య, ఈ శ్రీవల్లి అంత మంచిది కాదు, నువ్వు అనుకున్నంత మంచిది అస్సలు కాదు, తన మాటలు నమ్మొద్దు అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న అమూల్య ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే శ్రీవల్లి, నర్మద అలా అంటావేంటి, నేను ఎంతో మంచిదాన్ని, మారిపోయాను, అప్పటి శ్రీవల్లిని కాదు, మా నాన్నని కిడ్నాప్ చేసిన ఆ విశ్వ ఏం చేస్తాడోనని భయంగా ఉంది, అందుకే అమూల్యం తీసుకొని వెళ్తున్నాను అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు నర్మద, లేదు అమూల్య, ఈ శ్రీవల్లి ఆ విశ్వాకి నిన్ను అప్పజెప్పడం కోసమే ఇక్కడి నుంచి తీసుకువెళ్తుంది. నిన్ను విశ్వ చేతిలో పెట్టి తన నాన్నని విడిపించుకొని ఇంటికి తీసుకురావాలని ఈ శ్రీవల్లి ప్లాన్ వేసింది. ఆ విశ్వగాడు గుడికి తీసుకువెళ్ళి బలవంతంగా నీ మెడలో తాళి కట్టాలనుకుంటున్నాడు. ఇదంతా అమూల్యకి భాగ్యంకి తెలుసు అని నర్మద అనగానే ఆ మాటలు విన్న అమూల్య ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక శ్రీవల్లి, లేదమూల్య, నర్మద తప్పు చెప్తుంది అనేసరికి ఇక నర్మద చాలా కోపంగా శ్రీవల్లి చెయ్యి పట్టుకొని ఇలా కొట్టబోతూ ఉండగా అప్పుడు శ్రీవల్లి, అవునమూల్య, నన్ను క్షమించు, నేను చేసింది తప్పే అని శ్రీవల్లి అనేసరికి శ్రీవల్లి మాటలు విన్న అమూల్య ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే, వదిన అసలు ఈ శ్రీవల్లి సంగతి నాన్నతో చెప్తాను అని చెప్పి అమూల్య చాలా కోపంగా ఇంట్లోకి వెళ్తుంది. నాన్న, అమ్మ, అన్నయ్య అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక రామరాజు, ఏంటమూల్య, ఏం జరిగిందమ్మా అనగానే అప్పుడు అమూల్య వెంటనే రామరాజుని హగ్ చేసుకొని, నానా నేను మోసపోయాను నానా, ఈ శ్రీవల్లి మాటలు విని నా జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకున్నాను, కానీ మీరు మాత్రం నా జీవితం నాశనం కాకుండా చూశారు నానా అని అమూల్య అంటూ ఉంటే ఇక రామరాజు వేదవతికి ఏమీ అర్థం కాదు. ఇక వేదవతి, ఏంటి అమూల్య, ఏం జరిగిందే, నీ జీవితం నాశనమైపోవడమేంటే అని వేదవతి అనగానే అప్పుడు అమూల్య, అవునమ్మా, ఈ శ్రీవల్లి ఆ విశ్వ భద్రావతితో చేతులు కలిపి నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తుంది, అంతేకాదు రేపు నా పెళ్ళి, ఈ పెళ్ళి ఎలాగైనా ఆపాలని ఇక విశ్వ వీళ్ళ నాన్నని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడు. ఇక శ్రీవల్లి వదిన వాళ్ళ నాన్నని విడిపించడం కోసం మనిద్దరం వెళ్దాం అని చెప్పి నాకు మాయ మాటలు చెప్పి వదిన అక్కడికి తీసుకువెళ్తుంది. కానీ వాళ్ళ నాన్నని విడిపించుకొని నన్ను ఆ విశ్వాకి అప్పజెప్పితే ఇక విశ్వ నా మెడలో బలవంతంగా తాళి కట్టి మన ఇంటి పరువు తీయాలని చూస్తున్నాను నానా అని అమూల్య చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు శ్రీవల్లి అని గట్టిగా అరుస్తాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చెప్పు శ్రీవల్లి, నిజమా అమూల్య చెప్పింది నిజమా? అమూల్య జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావా? వాళ్ళిద్దరి మధ్య ప్రేమ రాయబారం నడిపించి లవ్ పేరుతో నా కూతురు జీవితాన్ని ట్రాప్ చేసి నాశనం చెయ్యాలనుకుంటావా అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి వెంటనే శ్రీవల్లి చెంప పగలగొట్టి, అసలు నువ్వు మనిషివేనా? ఒక ఈ ఆడపిల్ల జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తావా? డబ్బు కోసం అమ్ముడుపోయి నా కూతురు జీవితాన్నే నేలపాలు చెయ్యాలనుకుంటావా అని చెప్పి ఇక వేదవతి రామరాజు శ్రీవల్లిని బయటికి గెంటేయాలనుకుంటారు. ఇక మాటలు విన్న చందు మాత్రం నానా మీరాగండి అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఛీ, నీ మాయ మాటలు నమ్మి నేను కూడా మోసపోయాను. అంతేకాకుండా నా చెల్లెలి జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తావా అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక అది చూసిన శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా కాస్త దూరం వెళ్ళేసరికి ఇక విశ్వ శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో శ్రీవల్లి ఏంట్రా చెప్పు అనగానే అప్పుడు విశ్వ ఏంటి శ్రీవల్లి ఏమైంది, అమూల్యం తీసుకొని వస్తున్నావా అనేసరికి అప్పుడు శ్రీవల్లి ఒరే బండోడా, అమూల్యం తీసుకొని రావడం కాదురా, నా నిజస్వరూపం మొత్తం మావయ్యకి అత్తయ్యకి తెలిసిపోయింది. ఇక నన్ను ఇంట్లో నుంచే బయటికి గెంటేశారు. ఇక అమూల్యం తీసుకొని నేను రావడమేంట్రా అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న విశ్వ ఒక్కసారే స్టన్ అయిపోతాడు. ఏంటి బయటికి గెంటేశారా అంటే అమూల్య నీతో రావడం లేదా? ఇక అమూల్య నా చేజారిపోయినట్టేనా అని విశ్వ అనగానే అప్పుడు శ్రీవల్లి, లేకపోతే అమూల్య నిన్ను పెళ్లి చేసుకుంటుందని అనుకున్నావా? చూడు, నిజంగా అమూల్యని ప్రేమించావనుకున్నాన్రా, కానీ అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యడం కోసమే నాతో చేతులు కలిపావని అస్సలు ఊహించలేదు. చూడు, నేను చనిపోయినా పర్వాలేదు, కానీ అమూల్యాన్ని మాత్రం నీకు దక్కనివ్వను. మా నాన్ననే కాదు, అమ్మని చంపేసినా కూడా ఇక అమూల్యాన్ని నీకు దక్కనేనివ్వను అని చెప్పి శ్రీవల్లి చాలా కోపంగా ఫోన్ పెట్టేస్తుంది. ఇక విశ్వ, ఇదేంటి శ్రీవల్లి కూడా ఇలా తయారయ్యిందేంటి? ఇప్పుడు శ్రీవల్లిని అడ్డు పెట్టుకొని అమూల్యాన్ని దక్కించుకోవాలనుకున్నాను, ఈ ప్లాన్ కూడా నాశనం అయిపోయింది. ఇక తెల్లవారితే అమూల్య పెళ్లి జరిగిపోతుంది, అమూల్య నాకు శాశ్వతంగా దూరం అయిపోతుంది అని చెప్పి ఇక విశ్వ కంగారు పడుతూ ఉంటాడు. ఇక వెంటనే విశ్వ తన ఫోన్ తీసి భద్రావతికి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో భద్రావతి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా విశ్వ, ఆ శ్రీవల్లి అమూల్యాన్ని తీసుకొని నీ దగ్గరికి వచ్చిందా అనగానే అప్పుడు విశ్వ, లేదత్తా, ఆ రామరాజు కుటుంబం మొత్తం ఇక శ్రీవల్లినే మెడ పట్టుకొని బయటికి గెంటేశారంట. ఇక శ్రీవల్లి ఒక్కతే బయటికి వచ్చేసింది, ఇక అమూల్యాన్ని తీసుకొని రావడం లేదు, ఈ ప్లాన్ కూడా నాశనమైపోయిందత్త. ఇక అమూల్య నా నుంచి శాశ్వతంగా దూరమైపోతుంది. నేను ఆ రామరాజుని ఎంతో బాధ పెట్టాలనుకున్నాను, కానీ ఇలా జరిగిందేంటత్తా అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, ఒరే విశ్వ, నీ దగ్గర అమూల్య నువ్వు దిగిన ఫోటోలు ఉన్నాయి కదా, రేపు పెళ్లి మంటపాన ఆ ఫోటోలు పెళ్లి కొడుకు వాళ్ళకి చూపిస్తే అమూల్య గురించి నిజం తెలిసిపోతుంది, ఇక అక్కడే అమూల్య పెళ్ళి ఆగిపోతుంది, నువ్వేమీ కంగారు పడకు అని భద్రావతి చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఇంతలోనే ప్రేమ భద్రావతి విశ్వ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా అత్త అన్నయ్య శ్రీ అమూల్య అమూల్య పెళ్ళిని ఆపాలనుకుంటారు, కానీ అలా జరగకూడదు, అలా జరగకూడదంటే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక వెంటనే ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఇలా చేస్తే ఇక అమూల్య పెళ్ళిని ఎప్పటికీ ఆపలేరు అని చెప్పి ప్రేమ తన ఫోన్ తీసి భద్రావతికి ఫోన్ చేస్తుంది. ఇక వెంటనే ప్రేమ నుండి ఫోన్ రావడంతో భద్రావతి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి ప్రేమ, ఇన్ని రోజులకు ఈ అత్తయ్య గుర్తొచ్చిందా అనగానే అప్పుడు ప్రేమ, చూడత్తా, నీకోసం ఇప్పుడు నేను ఫోన్ చేయలేదు, కానీ నువ్వు అన్నయ్య అమూల్య పెళ్ళిని ఆపాలని చూస్తే మాత్రం నేను నా ప్రాణాలు తీసుకోవడానికైనా వెనకాడను. రేపు పెళ్ళిలో అమూల్య పెళ్ళి ఆగిపోతే మాత్రం నీ కోడలు నీకు దక్కదు. ఈ విషయం విశ్వగాడికి కూడా చెప్పు అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏయ్ ప్రేమ, ఏం మాట్లాడుతున్నావే అనగానే అప్పుడు ప్రేమ, అవునత్త నేను చెప్పేది నిజం, నేను నీ కోడల్ని, నీ మాట మీద నువ్వు ఎంత గౌరవం ఇస్తావో నేను నా మాట మీద కూడా అంతే గౌరవం ఇస్తాను. రేపు పెళ్లి మంటపంలో అమూల్య పెళ్లి ఆగిపోయినా మరుక్షణమే నీ కోడలు ప్రాణాలతో ఉండదు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇదేంటి, రేపు పెళ్లి మంటపాన అమూల్య విశ్వ ఫోటోలు చూపించి పెళ్లిని ఆపాలనుకున్నాను, కానీ ప్రేమ మాత్రం అమూల్య పెళ్లి ఆగిపోయినా మరుక్షణమే నేను నీకు దక్కనని ఫోన్ పెట్టేసిందేంటి? అంటే అమూల్య పెళ్ళి ఆగిపోతే ప్రేమ చనిపోతుందా? అంటే వద్దు, అమూల్య పెళ్ళి ఆపొద్దు అని చెప్పి ఇక భద్రావతి ప్రేమ చెప్పిన విషయం మొత్తం కూడా విశ్వాకి చెప్తుంది. ఇక దాంతో విశ్వ, అదేంటత్తా అమూల్య పెళ్ళిని ఆపాలనుకున్నా, కానీ ఆ పెళ్ళి ఆగిపోతే ప్రేమ చనిపోవడం ఏంటక్క, ఇక ప్రేమ ప్రాణాల మీదకి తెచ్చుకుంటుంది, వద్దత్తా ఈ పెళ్ళి ఆపొద్దు, ఎలాగైనా అమూల్య నాకు దక్కదు, ఇక వదిలేద్దాం అని చెప్పి విశ్వ అంటాడు. ఇక ఆ మాటలు విన్న భద్రావతి, ఒరేయ్ నీ పెళ్లి కంటే ముఖ్యం అక్కడ ప్రేమరా, ప్రేమ పానాలతో ఆడుకోవద్దు అని చెప్పి భద్రావతి అంటుంది. ఈ విధంగా శ్రీవల్లి వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసి పెళ్లి ఆపాలని చూసిన విశ్వ శ్రీవల్లిలకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నర్మద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.